ఈ వీడియోలో ఘాతాంకాలను సంవర్గమానాలుగా ఎలా రాయాలో నేర్చుకుందాం. ఉదాహరణకు టూ ఫార్టీ త్రీని తీసుకుందాము. దీనిని ఎయిటీ వన్ ఇంటూ త్రీగా రాయొచ్చు కదా. Eighty one is equal to twenty seven into three కాబట్టి twenty seven into three into three వస్తుంది. అలాగే ట్వంటీ సెవెన్ని నైన్ ఇంటూ త్రీగా అంటే nine into three into three into three వస్తుంది. అలాగే నైన్ని త్రీ ఇంటూ త్రీగా అంటే three into three into three into three into three వస్తుంది. దీన్ని మనం త్రీ పవర్ ఫైవ్గా రాసుకోవచ్చు కదా. ఒక సంఖ్యను ఒక భూమిగా గల సంఖ్యకు హెచ్చించి రాయడాన్ని ఘాతాంక రూపం అని అంటాం. అది మనకి తెలుసు కదా. దీన్నే ఇంకో విధంగా కూడా సూచించవచ్చు. అదే సంవర్గమాన రూపం. దానిని ఇప్పుడు నేర్చుకుందాం. ఘాతాంకాలను సంవర్గమాన రూపంలో ఎలా రాయాలో నిర్వచిస్తాను. ఏ మరియు ఎక్స్లు ధనపూర్ణ సంఖ్యలై a not equal to one అయినప్పుడు a power n is equal to x అనే ఘాతాంక రూపాన్ని log x base a is equal to n అనే సంవర్గమాన రూపంలో రాయొచ్చు. ఇప్పుడు two forty three is equal to three power ఫైవ్ని సంవర్గమాన రూపంలో రాద్దాము. ఇందులో x is equal to two forty three, a is equal to three మరియు n is equal to five అయ్యాయి. కనుక two forty three is equal to three power five అనే ఘాతాంక రూపానికి సంవర్గమాన రూపం log two forty three base three is equal to five వస్తుంది. ఇప్పుడు కొన్ని లెక్కలను సాధిద్దాం. లెక్క క్రింది వానిని సంవర్గమాన రూపంలో రాయండి. మొదటిది eleven square is equal to one twenty one. రెండవది point one whole square is equal to zero point zero one మరియు మూడవది a power x is equal to b. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. సాధన మొదటిది eleven square is equal to one twenty వన్ని సంవర్గమాన రూపంలో రాయడం. మనకి x is equal to a power n అనే ఘాతాంక రూపాన్ని log of x base a is equal to n అనే సంవర్గమాన రూపంలో రాయొచ్చని మనకు తెలుసు కదా. దాన్ని ఇప్పుడు ఈ లెక్కలో ఉపయోగిద్దాము. ఈ లెక్కలో x is equal to one twenty one ఉంది. అలాగే a is equal to eleven మరియు n is equal to two అయ్యాయి. కనుక eleven square is equal to one twenty one యొక్క సంవర్గమాన రూపం log one twenty one base eleven is equal to two వస్తుంది. ఇప్పుడు రెండవ లెక్కను చేద్దాము. రెండవ లెక్క zero point one whole square is equal to zero point zero one. దీన్ని సంవర్గమాన రూపంలో రాయాలి. ఇందులో x is equal to zero point zero one అయింది. అలాగే a is equal to zero point one మరియు n is equal to two అయ్యాయి. కావున zero point one whole square is equal to zero point zero one అనే దాని సంవర్గమాన రూపం log zero point zero one base zero point one is equal to two వస్తుంది. ఇప్పుడు మూడవ దాన్ని సాధిద్దాం. మూడవ లెక్క a power x is equal to b. దీన్ని సంవర్గమాన రూపంలో రాయాలి. ఇందులో x బదులు b ఉంది కాబట్టి x is equal to b అని రాసుకుందాం. అలాగే a బదులు ఏనే ఉంది కనుక a is equal to a అని రాసుకుందాం. మరియు ఘాతాంకము n is equal to x అని ఇచ్చారు కాబట్టి n is equal to x అని రాస్తున్నాను. కావున a power x is equal to b యొక్క సంవర్గమాన రూపం log b base a is equal to x వస్తుంది. ఇప్పుడు ఇంకొక లెక్కను చూద్దాము. Log one twenty five base five is equal to త్రీని ఘాతాంక రూపంలో రాయండి. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. సాధన: log one twenty five base five is equal to త్రీని ఘాతాంక రూపంలో రాయడానికి సంవర్గమానాల నియమం ప్రకారం x is equal to a power n అయితే log x base a is equal to n అవుతుందని నేర్చుకున్నాం కదా. దాన్ని ఇప్పుడు ఉపయోగిద్దాం. ఈ log one twenty five base five is equal to త్రీలో x is equal to one twenty five అయింది. అలాగే a is equal to five మరియు N is equal to three అయ్యాయి. X is equal to one twenty five కనుక ఎక్స్ బదులు వన్ ట్వంటీ ఫైవ్ రాస్తున్నాను. One twenty five is equal to a విలువ ఫైవ్ కాబట్టి ఫైవ్ పవర్ ఎన్ విలువ త్రీ కాబట్టి త్రీ రాస్తున్నాను. అంటే మనకి one twenty five is equal to five power three వచ్చింది. వచ్చే వీడియోలో సంవర్గమానాలకు సంబంధించిన మరికొన్ని నియమాలను నేర్చుకుందాము.